మార్నింగ్ నుంచి ఇక్కడ అంతా కూడా ఎలా ఉందనేది పరిస్థితి నేను వచ్చి చెప్పట్లేదు. పొద్దు నుంచి మీరు మీడియాలో చూస్తూనే ఉన్నారు. మూడు వందల మంది ఆడపిల్లల జీవితం ఇది. ఈ రోజు అలా వీడియోస్ చిత్రీకరించి ఇలా హిడెన్ కెమెరాస్ పెట్టి ఇదంతా కరెక్ట్ అంటారా? ఇప్పుడు ఏదో మేము వచ్చినట్టు, మేము వచ్చాకే రెప్యుటేషన్ దెబ్బతింటది అన్నట్టు మమ్మల్ని మాత్రం ఆపుతున్నారు. మార్నింగ్ నుంచి రాజకీయ నాయకులు ఎవరు రాలేదమ్మా ఇక్కడికి, మీరు చూస్తూనే ఉన్నారు కదా. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మాకు పర్మిషన్ ఇవ్వని అంటున్నారు. వాళ్ళ వరకే పర్మిషన్ ఇస్తారంట.
మార్నింగ్ నుంచి మీరు ఎందుకు రాలేదు మేడం?
మార్నింగ్ నేను వేరే చోట ఉన్నానమ్మా. ఇప్పుడు ఎమ్మెల్సీ గారు కూడా వైజాగ్ లో ఉన్నారు.
నిన్నటి నుంచి, నిన్న రాత్రి నుంచి గందరగోళ పరిస్థితి నెలకొంటే ఈ మీ నా ఈ వైసీపీ నాయకుడికి మీకు ఇప్పుడు తెలుసు?
వైసీపీ అనేది మీరు తీసుకురాకండి. యాజ్ ఏ జెడ్పీ చైర్మన్ గా నేను ఈ జిల్లాలో లేను ప్రస్తుతానికి, నేను బయటికి వెళ్ళాను.
ఓకే.
విషయం తెలిసి నేను స్టార్ట్ అయ్యి వచ్చేసరికి ఈ టైం అయింది, దాని మూలంచి లేట్ అయింది. ఎమ్మెల్సీ గారు కూడా వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యి రావడానికి లేట్ అయింది. నాకు విషయం తెలిసేసరికి ఆఫ్టర్నూన్ అయింది, that's late అయింది. అయితే ఈ రోజు ఇప్పుడు వైసీపీ నాయకుల టీడీపీ నాయకుల కాదు, జరిగింది ఒక మహిళకి అన్యాయం జరిగింది. దాని గురించి మేము పరామర్శిద్దామని చెప్పి జరిగిన విషయాన్ని తెలుసుకొని ప్రభుత్వం ద్వారా మంచి జరగాలనే ఉద్దేశంతో మేము వచ్చాము. అయితే దానికి మమ్మల్ని అడ్డుకట్ట వేసి ఆపాల్సిన అవసరం ఏముందని అంటున్నాము. ఏడింటికి హాస్టల్ క్లోజ్ అవ్వదు కదండి, ఏడింటికి హాస్టల్ క్లోజ్ అవుతుందా? అవ్వదు కదా. కొన్ని మేమేం క్రౌడ్ తో వెళ్ళట్లేదు కదా. ఆహా, పర్మిషన్ ఇవ్వట్లేదమ్మా, మనకి పర్మిషన్ ఇవ్వరంట. పొద్దు నుంచి మీరు ఎక్కడ ఉన్నారు అని అంటున్నారు. వైజాగ్ లో ఉన్నారు ఆవిడ, నేను కూడా బయట ఉన్నాను. అవుట్ ఆఫ్ ఆహా అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండటం వల్ల, ఆ మీడియాకి చెప్తున్నాను, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండటం వల్ల నేను రాలేకపోయాను.
మరి రావాలి కదండి.
దానికి ఏమంటారు ఇప్పుడు?
ఒకసారి మాట్లాడి వచ్చేస్తాను.
మేము జస్ట్ అందరినీ తీసుకెళ్ళము, మేము ఇద్దరం వెళ్తామని అంటున్నాము. ఆవిడ రాష్ట్ర మహిళా కార్యదర్శి, నేను ఈ జిల్లా చైర్మన్ ని,
మహిళా అధ్యక్షురాలు
ప్రెసిడెంట్ అమ్మా,
మహిళ మహిళా కార్యదర్శి ప్లస్ ఎమ్మెల్సీ, ఇన్ని మేమిద్దరమే కదా.
ఉమెన్ ఉమెన్ ప్రెసిడెంట్.
ఉమెన్ దగ్గరికి వెళ్ళి మేము జస్ట్ పరామర్శించి వచ్చేస్తామని అంటున్నాము. మా వల్ల జరిగే ప్రాబ్లం ఏంటో నాకేం అర్థం కావట్లేదు. అనేది ఒక స్త్రీకి చాలా ఇంపార్టెంట్ అది. అలాంటిది ఈ రోజు ఇంత దుర్ఘటన జరిగినప్పుడు జస్ట్ మేము వెళ్ళి పలకరించడానికి కూడా అవకాశం కల్పించట్లేదు ఈ ప్రభుత్వం. మరి పోలీస్ వ్యవస్థ అంతా కూడా మరి ఎవరి కనుసన్నల్లో నడుస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదమ్మా. అది
సార్, ఇద్దరు ముగ్గురికైనా పర్మిషన్ ఇస్తే బాగుంటుందండి. నేను YSrcp రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, ఈవిడ జిల్లా మీకు తెలుసు జెడ్పీ చైర్మన్, నేను ఎమ్మెల్సీ కూడా.
ఎమ్మెల్సీ కూడా.
మేము మహిళలమే కదా, ఒకసారి వెళ్ళి అసలు ఏం జరిగిందో ఆ అమ్మాయిలతో మాట్లాడి వచ్చేస్తామండి.
మేము ఏ రకమైన ఇబ్బంది పెట్టము మీకు.
జస్ట్ ఒక టెన్ మినిట్స్ పర్మిషన్ ఇవ్వండి, ఒక టూ త్రీ మెంబర్స్ వెళ్ళి వచ్చేస్తాము. ఒకసారి మాట్లాడండి మీ హయ్యర్ అఫీషియల్స్ తో మాట్లాడండి.
మేము ఏ రకమైన ఇబ్బంది మీకు మేము పెట్టం. మా వైపు నుంచి ఇబ్బంది రాదు. ఏ రకమైన మేము హడావుడి కానీ గొడవ కానీ చేయం.
అంటే సోషల్ మీడియాలో వచ్చే వార్తలే తప్ప మేము డైరెక్ట్ గా ఏం జరిగింది అనేది కనుక్కుందామని మా ముఖ్య ఉద్దేశం. సోషల్ మీడియాలో ఒకటి పాజిటివ్ గా చెప్పొచ్చు, ఒకటి నెగిటివ్ గా చెప్పొచ్చు. మేము పర్సనల్ గా తనని కలిసి విషయం ఏంటనేది కనుక్కుందాం అనేది మా ఉద్దేశం.
ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో ఉన్నత విద్య అభ్యసించడానికి అమ్మాయిలు వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు.
దాని ద్వారా ప్రభుత్వం
అలాంటి ప్లేస్ లో వాష్రూమ్స్ లో ఇలా హిడెన్ కెమెరాస్ పెట్టారు అంటే చాలా దారుణమైన విషయం. ఇలాంటి విషయం జరిగినప్పుడు మాలాంటి వాళ్ళు వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మీరు మాకు పర్మిషన్ ఇవ్వండి.
ఆల్రెడీ జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించి ఎలాంటి
ఏమని స్పందించారండి? ఉదయం పది పది గంటలకే ఎస్పీ గారు చెప్పేశారు ఏం జరగలేదు అనేసి. ఇప్పుడు అతని కింద వర్క్ చేసే సిఐలు ఎస్ఐలతో ఇప్పుడు విచారణ చేస్తూ ఉన్నారు. అది జెన్యూన్ గా జరుగుతుందని నమ్మకం ఏంటి?
అంటే కలెక్టర్ గారు, ఎస్పీ గారు
ఒక ఐజీఓ డిఐజీ స్థాయి ఐపీఎస్ మహిళా ఆఫీసర్స్ తో చేస్తే అది జెన్యూన్ గా జరిగే అవకాశం ఉంది.
ఆల్రెడీ ఐదుగురు
అంతే తప్ప ఆల్రెడీ ఒక కంక్లూజన్ కి వచ్చేసి ఆ పది గంటలకే విచారణ కూడా చేయకుండా గంటలోనే చెప్పేశారు అంటే అందులో జెన్యూనిటీ ఏమి కనిపిస్తూ ఉంది చెప్పండి?
ఆల్రెడీ ఒక ఐదుగురు ప్రత్యేకమైన సిబ్బందితో విచారణ జరిపించామని చెప్పేసి.
అదేదే అండి, ఎస్పీ గారే డైరెక్ట్ గా ఉదయం పది గంటలకి ఏం జరగలేదని చెప్పేశాక అతని దగ్గర వర్క్ చేసే సిఐలు ఎస్ఐలు ఏంటి రిపోర్ట్ ఇస్తారు చెప్పండి? ఎందుకు అంత గాబరా? గంటలోనే ఈ మూడు వందల మంది ఆడపిల్లలకు కూడా విచారణ చేసేసారా?
Judiciary judiciary judiciary.
అది ఐజీ డిఐజీ స్థాయి ఐపీఎస్ మహిళా ఆఫీసర్స్ తో ఎంక్వైరీ చేయాలండి.
జ్యుడిషియరీ ఎంక్వైరీ వేయమని వేయమంటున్నారు.
అది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే అసలు దీని వెనక ఎవరున్నా కూడా వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ సీసీ కెమెరాస్ అనేవి ఇప్పుడు వైర్లెస్ లో వచ్చేస్తూ ఉన్నాయి, మనందరం చూస్తూ ఉన్నాం. ఫోన్ తాలూకా ఛార్జింగ్ అడాప్టర్స్ పెట్టేస్తూ ఉన్నారు, బల్బులకు పెట్టేస్తూ ఉన్నారు, అలాగే హ్యాంగర్స్, బట్టలు పెట్టుకునే హ్యాంగర్స్ కి సీసీ కెమెరాస్ పెట్టేస్తూ ఉన్నారు. ఎంత ఘోరమైన పరిస్థితి ఉంది. ఒక వైఫై పెట్టేస్తే చాలు ఇంటర్నెట్ లో వీడియోస్ అన్ని వైరల్ చేసేయొచ్చు. అసలే ఈ ఇక్కడ రికార్డ్ చేసిన వీడియోస్ బయటికి వెళ్ళాయి, అమ్ముడు పోయాయి అని చెప్తూ ఉన్నారు. అలాంటప్పుడు అవి ఎక్కడికి వైరల్ అయిపోయాయి? ఆడపిల్లల జీవితాలు, భవిష్యత్తుతో సంబంధించిన అంశం కాబట్టి అవన్నీ కూడా బయటికి సర్క్యులేట్ అయిపోయి వాళ్ళ జీవితాలు నాశనం అవ్వకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇందులో ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం క్లియర్ గా కనిపిస్తూ ఉంది. ఒక్కసారి మేము వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వచ్చేస్తాం, పది నిమిషాలు టైం ఇవ్వండి.